రంగారెడ్డి జిల్లా మీర్పేటలో 30వ డివిజన్ కార్పొరేటర్ ప్రమీల యాదగిరి ముదిరాజ్ ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన 250 మంది యువకులు, మహిళలు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ party incharge K Lakshma Reddy, Badangpet mayor Parijatha Narasimha Reddy సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. వారు మాట్లాడుతూ రానున్న లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
30 డివిజన్లో మా యొక్క డివిజన్లో తెలుగుదేశం నాయకులు మరియు యూత్ మొత్తం కాంగ్రెస్లో చేరడం జరిగింది. చేరిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీన్ని మేము రంజిత్ అన్న గెలుపు గురించి ఇంతమంది కావాలని అందరం నడుము బిగించి ఆయన గెలుపు కోసం కష్టపడడానికి ముందుకు హాజరు కావడం జరిగింది. ఈరోజు యూత్ మరియు సీనియర్ సిటిజన్స్ అందరూ జాయిన్ కావడం జరిగింది. అందరం సమిష్టిగా పోరాడి రంజిత్ అన్న గెలుపు కోసం కృషి చేస్తామని హామీస్తున్నాము.
Okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.